పద్దనరామము పట్టబడాలి, సుక్కోతు మారిపోవాలి, బేతేలులో మందిరము కట్టబడాలి. ఈ ఏడుపులేవలేవో మనిషికి అంటే చంపేస్తాడు. ప్రభా కాపాడయ్యా. పిల్లలతో తల్లిని నన్ను చంపునేమోనని భయపడుచున్నాను. మరి 20 సంవత్సరాలు ప్రార్థన చేసావా? I'm sorry. మొక్కుబడి ఏమైంది? మర్చిపోయా. చర్చి కట్టేవా? లేదు. దశంభాగం ఇచ్చావా? లేవు. పాలెడతనంలో పడిపోయాడు. ప్రభు నన్ను క్షమించునుగాక. కొలువు చేసి ఆమెను పెళ్లి చేసుకుంటే, కొలువు చేసి ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? కొలువు చేసి ఆమెను పెళ్లి చేసుకుంటే, కొలువు చేసి నన్ను ప్రేమించావు ప్రభు అని పాడుతుంటే నాకు పాడబుద్ది అవట్లా. యేసు ప్రభు కొలువు చేసి నిన్ను ప్రేమించాడా పెద్ద ఆయన? యేసయ్య ప్రాణమిచ్చి ప్రేమించాడు, కొలువు చేసి ప్రేమించలా. ఆయన రేంజ్ తగ్గించబాకండే. ఒక్కరికో రామేం చెప్పరు చూడు. మరి అట్టుంటే నేనేం చేయను? మీరంతా యేసు ప్రభు బ్యాచ్ కదా, ఇంకేదైనా బ్యాచ్లో ఉన్నారా? యేసు ఆడవాడు స్టేజ్ మీదకి వెళ్ళి కాలు ఊపుతున్నాడు. అదేందని అడిగితే, anointing is flowing from my leg right now. See the virtue of God is coming out from my leg. అరే యూజ్లెస్ ఫెలో, దేవుని మహాపరిశుద్ధ అభిషేకం నీ కాళ్ళు వచ్చి రావటం ఏంట్రా సైతాన్ కా బేటా, తు కహా సే ఆయే రే పాపిష్టి మానవా, పనికి మాలి పనులు. ఒకడంటాడు, the Holy Spirit God is in my handkerchief. నీ కర్చీఫ్లో యేసు ప్రభు ఉండటం కాదురా సైతానా, నువ్వు సైతాన్ చేతిలో ఉన్నావు, పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నావు. దేవుని గౌరవానికి భంగం కలిగించే ఏ మాట, ఏ చర్య ఎవడు చేసినా రేవెట్టాగుంటుంది. మొహమాటం ఏమక్కర్లా, యేసు రక్తమే జయం. ఏ దమ్ము సరిపోలేదే స్తోత్రం చెప్తాకి. పిరికోళ్ళందరూ మానేయండి, దమ్ము ధైర్యం ఉన్నవాడు మాత్రం చెప్పండి స్తోత్రం అని. హల్లెలూయా. ఇప్పటికిప్పుడు రోషం వచ్చి చెప్పడం కాదు, ధైర్యం ఎప్పుడు ఉండాలి. పనికి మాలి మాటలు మాట్లాడుతుంటే, పనికి మాలి పనులు చేస్తుంటే, పోన్లేండి మనకెందుకంటే దేవుని చిత్తం. నువ్వు అటు నోరు మూసుకోవడం దేవుని చిత్తం కాదురా. మూర్ఖులకు మనుషుల నోరు మూయుడు దేవుని చిత్తం అని వాక్యంలో ఉంది. నువ్వు నోరు మూసుకోవడం దేవుని చిత్తం కదా, నోరు మూపించడం దేవుని చిత్తం. తిన్నగా వాక్యం చదివి అడగ లేనిపోని సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నావు. నన్ను గోకుతారు మా ఊళ్ళో వచ్చి కొంచెం అన్న మనకెందుకులే అన్న పోనే. దేవుని తోటను చెరుపు నక్కలను పట్టుకోవాలా వదిలేద్దామా చెప్పండి? ద్రాక్ష తోటను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసే గుంట నక్కలను పట్టుకొనుడి అని వాక్యం చెప్తుంది. చూసి చూడనట్టు వదిలేస్తాకి అది ఎవడిదో కాదు, నా తండ్రి ఆస్తి, నా తండ్రి రాజ్యం, అది దేవుని తోట. దొంగల పాలు అవనేమో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్పారా గట్టిగా హల్లెలూయా? దేవుడు వారి తగ్గింపును చూశాడు. చెప్పండి, ఏం చూశాడు దేవుడు? చెప్పండి గట్టిగా. వీడు వెళ్ళి మునగరా, నీ జబ్బు పోయిందంటే ఏ మాకు నీళ్ళు లేవా, మాకు మంచి నీళ్ళు లేవా, ఎక్కడికి వచ్చి మునగాల, మా ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నా వీళ్ళు అందులోనే పడి ఉంటా ఉండు, ఒళ్ళు చల్లబడిపోయి లేనిపోతే దెబ్బలు వచ్చి జబ్బు ఎడ తగ్గుద్ది నీకు?
అక్కడ స్వస్థత రావాలంటే ఏం చేయాలి? తగ్గింపు. చెప్పినట్టు చేయి. రుసరుసలాడుతూ కోపంగా ఆవేశంగా వెళ్ళిపోతున్నాడు. ఈ కోపిస్టోడు బ్యాచ్లో ఒక మంచి ఉన్నాడు విశ్వాసి.
అయ్యా, నీవు 1,00,000 రూపాయలు కాను అడిగితే ఇచ్చేవాడివన్నా?
లక్ష అడిగితే 2 లక్షలు ఇచ్చి ఉండేవాడిని
అన్నాడు. అప్పుడు అంటాడు, నీ సొమ్మేమని అడిగాడా? మునగమంటే రోగం ఏముంది, మునగవచ్చుగా.
ఇట్టంటూ టీంలో లేక చాలామంది చెడిపోతున్నారు. ఆయన ఏం చెప్తే జై, ఏం చెప్పినా సరే అబ్బా నువ్వు కాబట్టి చెప్పావన్నా, నువ్వు సూపర్ అన్నా, బేభత్సం అంటే వీడు చెలరైపోతున్నాడు. అన్నది వాక్యంలో లేదు కదా, అది తప్పు కదన్నా, ఇట్లాంటి యాసం వేయకూడదు అని చెప్పే టీంలో ఒకడు ఉంటే ఈ లీడర్లు అందరూ బాగుపడిపోతారు. ఒక్కడు కూడా ఆమె చెప్తున్నా. హల్లెలూయా. ఒక ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత వారి కృతజ్ఞత సభకు నన్ను పిలిచారు. చాలామంది పాస్టర్లు పిలిచారు, నన్ను కూడా పిలిచారు. నాకు వాక్యం చెప్పే అవకాశం ఇచ్చారు. నేను ఏదో ఒకటి వాళ్ళని పొగిడి మెచ్చుకొని మంచి తూకం ఉన్న కవర్ తెచ్చుకునే బ్యాచ్ కాదు కదా. వారికి చెప్పే, అయ్యా రెండవ రాజు 7వ అధ్యాయం వాక్యం తీసి, ఎవని చేతి మీద రాజు ఆనుకొనువాడు దేవుడు ఆకాశపు కిటికీలు తెరిచిన ఇలాగు జరగదు
అని చెప్పాడంట.
ఈ రాజుగారు ఎవడి మీద ఆనుకున్నాడు? దాని అర్థం ఏంటంటే సలహాదారుడు అని అర్థం. ఈ సలహాదారుడుగా ఎవరిని పెట్టుకున్నాడు? దేవుని నమ్మను అని అంటాడు. రేపు ఈ వేళకు కరువు తీరిపోద్ది అంటాడు. వీడంటాడు దేవుడు ఆకాశపు వాకిళ్ళు తెరిచినా తీరదంటాడు. నేను చెప్పాను ఆ ఎమ్మెల్యే గారికి, సార్ మీరు సలహాదారుని ఎవరిని పెట్టుకుంటారో కాస్త విశ్వాసం ఉన్నవాడిని పెట్టుకోండి, ఇట్లాంటి సన్నాసి ఒకరిని పెట్టుకోకండి సార్, మీ పరిపాలన బాగుండదని చెప్పాను. మీలో ఒక్కలే ఆమె చెప్పారా? మీరు చెప్పరు ఎందుకో మరి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
రెడీగా ఉంటారు. పిండి పిసుకు తొట్టి రొట్టెల గంప. ఇప్పుడు నువ్వు సిగ్గుపడుతున్నా తప్ప నువ్వు కూడా చెప్పలేదు ఆమేనని గట్టిగా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు నీ తగ్గింపును చూశాడో నీ జీవితంలో అద్భుతాలు చేసేస్తాడు ఆయన. చూచే దేవుడు ఏం చూస్తున్నాడు? నీ ద్వేషించబడ్డాన్ని చూస్తున్నాడు, నీవు కన్నీరు పెట్టాన్ని చూస్తున్నాడు. మూడవది, నీ కన్నీరును దేవుడు చూశాడా? నీ యొక్క తగ్గింపును దేవుడు చూశాడా? నీ పంట పడ్డట్టే. తగ్గింపు ఉందా? నటిస్తున్నావా? 5-6 బండ్లు తీసుకొచ్చాడు సార్, మెటీరియల్, వెండి తెచ్చాడు, బంగారం తెచ్చాడు, బట్టలు తెచ్చాడు, బోల్డు సరుకు తెచ్చాడు. టన్నుల కొద్దీ సరుకు ఉంది, 10 గ్రాములు కూడా తగ్గింపు లేదు. అతడు వచ్చును, పరామర్శించును, నూనె రాచును, చెయ్యి ఆడించును. నువ్వు వచ్చావు నాయన, నువ్వు ఇక్కడ ఆఫీసరు కాదు, నన్ను రోగివి కదా, నీకు కావాల్సిన చెయ్యి ఆడించడం కాదు, స్వస్థత కదా.
ప్రతిసారి మునుగుతున్నాడు, లేస్తున్నాడు, కాళ్ళు చేతులు చూసుకుంటున్నాడు, ఆడు పళ్ళు పటపట కొరుకుతున్నాడు. ఆయన అంటాడు, ఇంకొకసారి ఉందిగా మునగొచ్చుగా, ప్రాణం తీసేస్తున్నావు 6 సార్లకే, ఈసారి తగ్గకపోతే నిన్ను చంపేస్తాను రా అని మునిగాడు. మరి దేవుడు ఈయన్ని కనికరించాడు, ఆయన్ని బతికించాడు. కానీ దేవునికి స్తోత్రం. కొన్ని కొన్ని అప్పుడు చేస్తాడు దేవుడు, స్తోత్రం. ఆడు బయటికి రావటం పసిపిల్లవాని దేహం అయిపోయింది. ఆనందంతో సంతోషంతో కానుకలు పట్టుకొని వచ్చాడు. సేమ్ కూటం మళ్ళీ
పట్టుకెళ్ళిపో, నాకు అక్కర్లేదు అన్నాడు. మళ్ళీ బీపీ పెరిగిపోయింది. My goodness.
ఇందాక వచ్చును, నూనె రాచును, చెయ్యి ఆడించును అనుకుంటే అతడు రానే లేదు, నన్నే పొమ్మన్నాడు. Hurting you know. లేడు. స్వస్థపడిన తర్వాత, this is my thanksgiving offering, will you please come out and take my offering అంటే ఆయన అంటాడు, keep your offering with you and go off. I expected this ridiculous character from this prophet. ఎట్టంటాడని నేను ముందే అనుకున్నాను రా, నువ్వు చెప్తే ఏం లేదు. తగ్గింపు ఉన్నవాడైతే, విధేయత ఉన్నవాడైతే, సమర్పణ ఉన్నవాడైతే, మాటకు లోబడి వాడైతే ఆడ అర్పణ అంగీకారం. ఇంత పెడసరం వేసుకొని నేను సైన్యాధ్యక్షుడిని అది అది ఇది అని చెప్పేసి నీళ్ళలో మునుగుతాకే 7 సార్లు తగ్గుపెట్టినోడు ఆడి చందా ఎందుకండి మనకి? మాట్లాడరే ఏంది, ఎవడైనా పర్లేదు చందా తీసుకోవడమే. ఇది మిమ్మల్ని అడగాలి కదా అయ్యగారులు, ఎవడైనా పర్లేదా కవర్ ఇస్తే సోత్రమా? చిచ్చే.
మొదట వ్యక్తి అంగీకరించబడాలి, ఆ తర్వాత అర్పణ అంగీకరించబడాలి.
దేవునికి స్తోత్రం కలుగును కాక. చెప్పరే గట్టిగా చెప్పండి, తగ్గింపు ఉండాలా అక్కర్లేదా? ఉండాలా అక్కర్లేదా?
దావీదంట
ఒక చేతిలో గొల్లియతు తలకాయని, మరో చేతిలో గొల్లియతు ఖడ్గాన్ని పట్టుకొని
సౌలు దగ్గరికి వచ్చాడంట. ఆయన కాళ్ళ దగ్గర పెట్టి,
నిజానికి ఏమనాలి? <laughs> సౌలా రాజా, ఎవనికి భయపడుతూ ఎవను చూసి ముఖభీతుడమై గదులకెళ్ళి దాక్కొంటివో అట్టి గొల్లియాతును ఒక్క దెబ్బకు చంపితని తల తెచ్చితని.
ఇప్పుడేముందో
రాజ్యమును వదిలేదవా, నాకు పట్టాభిషేకము చేయదవా, మర్యాదగా పక్కకు తప్పుకుందవా, లేతో ఒక్క దెబ్బకు నీ తలను నరికి వేతను. హల్లెలూయా అని అంత రేంజ్ ఉందో దావీదుకి అక్కడ. కానీ తలకాయ అక్కడ పెట్టి కత్తి అక్కడ, ఎవరు అబ్బాయి నువ్వు, ఎవరు తలకాయ నువ్వు అంటే పోజు తక్కడ కదా మ్యాటర్ లేకపోయినా అంటాడప్పుడు,
నీ దాసుడైన యెష్షయి కుమారుని బాబు.
హలో పవర్ఫుల్ ఫ్యామిలీ ఇక్కడ 7 అన్నదమ్ముల మిలిటరీ, మనం కూడా బేబత్సమే, ఇంటరాక్షన్ అట్లేదు.
నీ దాసుని కుమారునయ్యా
సరే మరి నా దగ్గర పని ఇస్తాను చేస్తావా
అన్నాడు.
చేస్తానయ్యా. ఏం పని ఇచ్చాడు తెలుసా?
ఆయుధములు మోసే పని ఇచ్చాడంట.
ఏమనుకుంటున్నావు నన్ను? గొల్యాతునే చంపినవాడిని, రాజ్య పరువు కాపాడేవాడిని, సింహాసనం దక్కించిన వాడిని, నువ్వు రాజుగా ఉంటే కారుకునైన వాడిని, నన్ను ఆయుధములు మోయమంటావా? ఇది మా స్థాయికి అవమానం ముగించున్నది. ఒక్క దయ్యం వెళ్ళగొడితే ఇంకాడికి పెద్ద పోస్ట్ ఇచ్చారు, లేకపోతే మాట అన్నాడు. ఆడు ఇంతకీ చేసింది ఏంటి? దయ్యం వెళ్ళగొట్టాడు. ఆడి ముఖం చూసి దయ్యం వెళ్తుందా? ఆడు ఒక మొక్క పలికాడు, ఏసునామని, ఏసు రక్తమని. ఆ రెండంటే ఆడికి భయం, ఆడు వెళ్ళిపోయాడు. ఈడకున్నాడు మనకి భయపడి వెళ్ళిపోయాడు అనుకోని. సార్ మరి దేవుడు మా పరిచయలో చాలా గొప్ప కార్యములు చేయించున్నాడు, దయ్యములు పారిపోవచ్చున్నవి. మరి మాకు ఇంకా ఎందుకురా లెగిసిపోతున్నావు పైకి? అటు నేల మీద ఉండలేకపోతున్నాడు. ఒరే, నీ జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఏదన్నా ఉంటే యేసునామాన్ని ఒప్పుకున్నావు. అంతకన్నా నీ దగ్గర విషయం ఏమి? దగ్గర ఎగిరి దగ్గర పెడుతున్నావు. ఎవడో వైపు చూస్తాడు దేవుడు? అంతే కాదు, మీ పేర్లు పరలోకంలో చూసుకోండి ఫస్ట్. తిండిపోతులై, తాగుబోతులై, నిద్రపోతులై పడుకుంటే క్లాస్ బిగితే అర్థం ఉందండి. దయ్యం వెళ్ళగొట్టేస్తే క్లాస్ తీసుకోవడం ఏందండి? శుద్ధీకరణ కూటం అట్టు ఉంటుంది. ఏసు రక్తమే జయం. మాట్లాడరా ఎవరో? మాట్లాడరే.
నిశ్చయముగా ఆయన నన్ను మెచ్చుకుంటాడు
అని వచ్చిన రోజున క్లాస్ పడుతుంటుంది. మా అయ్యగారికి ఎప్పుడు తిట్టాలో ఎప్పుడు మెచ్చుకోవాలో తెలియదండి.
చాలాసార్లు అనిపించి ఉంటుంది కదా, మంచి కానుక అయ్యే చేతిలో పెట్టినప్పుడు వాగ్దానాల వర్షం కురిపించేస్తాడు అనుకున్నాను. శుద్ధీకరణ కూటం పెట్టేశాడు.
మా సేవకులు సహవాసం కూడా కొన్ని వందల మంది వస్తారు అయ్యగారులు. సహవాసంలో లేనోడు, క్రమంలో లేనోడు, క్రమంగా ఉన్నోడు, నడిపింపులో లేనోడు కవర్ పట్టుకుని చేస్తుంటాడు సీరియస్గా.
నేను చెప్తాను నాన్న,
కవర్
అన్నిటినీ కవర్ చేయదు నాన్న, వెళ్ళి వెనకాల కూర్చో.
స్తోత్రం చెప్పండి. అది చాలా తేడాలు ఉంటాయి. కవర్తో కవర్ చేద్దాం చూస్తాడు, అవ్వదు. కల్వరి దేన్నైనా కవర్ చేస్తుంది కానీ కవర్ కవర్ చేయదు. మారు మనసు పొందిన మట్టుకి స్తోత్రం చెప్పండి. ఈడేమంటాడు, కానుక పట్టుకెళ్తే కూడా తీసుకోలేదు. నువ్వు కానుకలు పెట్టిలో పడాలి ఫస్ట్, నువ్వు సమర్పణలోకి రావాలి ఫస్ట్. మాట్లాడరేంటి గట్టిగా? నువ్వు దూరంగా ఉండి రెండు చేసి అప్పు పెట్టుకొని సందా వేసేసి నా సమస్తము దేవుని దనొచ్చు. ఎంత అడచూస్తారా? ఎంత తెలుగు అర్థం కాని ఫేసి పెట్టబాకండి. నా సమస్తము దేవుని దనొచ్చు. ఆహా అంటే అబ్బా మహాభక్తులు వచ్చాడ్రా, సమస్తము దేవుని దనట. వినువలు నేను వేసేద్దాం ఒక్క పైసా. ఇందాకేం చెప్పాడు? నా సమస్తము దేవుని దనొచ్చు అంటే అబ్బా భక్తాగ్రణి దిగి వచ్చినాడు హల్లెలూయా అంటే వేసేద్దాం ఒక్క పైసా.
ప్రకటన బేభత్సం, సమర్పణ స్వల్పం. దేవునికి స్తోత్రం. మాట్లాడరే, హల్లెలూయా. అడగటం మాత్రం అర్పించిన బాలుడు 10,000 నీవి చెదవా. ఎవరన్నా అడగటం లోకమే, నీవి చెదవా. ఎవడైనా నేనే చెదను, నేనైతే ఇనలా, ఒక్కడు కూడా అనలా ఇప్పుడు దాకా. నువ్వు ఇస్తావా నువ్వు ఇస్తావా అడగటం ఈజీ, దాని పెట్టుబడి ఏముంది, నేను ఇచ్చేదనని చెప్తే కదా క్వాలిటీ. ఇచ్చిన దైవజనుడు రాశాడు, ఇవ్వనోడు అందరూ పాడేస్తున్నారు. దేవునికి స్తోత్రం. మారు మనసు పొందిన స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఎక్కడ తగ్గింపు ఉంటుందో
దేవుడు వారిని చూస్తాడు.
సాక్షాత్తు మన ప్రభుని యేసుక్రీస్తు ఎంత తగ్గించుకున్నాడు సార్. ఏమండి, భూమి మీదకి వచ్చిన వైనాన్ని చూపిస్తాడు. ఎలా?
దేవుని స్వరూపమును వదిలేశాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. దేవునితో సమానముగా ఉండ విడిచిపెట్టకుండా భాగ్యం ఎంచుకోలేదు,
రిక్తునిగా చేసుకున్నాడు.
ఇంకా సిలువ మరణము పొందునంతగా తను తను తగ్గించుకున్నాడు.
స్తోత్రం చెప్పండి. యొర్దానులో బాప్తిస్మాలు ఇస్తున్నాడు యోహాను గారు.
యేసు నడుచుకుంటూ యొర్దానులోకి వస్తున్నాడు.
ఆయన చూస్తూనే ఎలుగెత్తి కేకలేసి అరిచేస్తున్నాడు యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకునే దేవుని గొర్రె పిల్ల. నేను చెప్పానే ఇందాక,
నాకంటే శక్తిమంతులు వస్తారని, ఈయనే
ఈయన చెప్పులు ఓరను విప్పకుండా నాకు అర్హత లేదు అని జనం ముందులో యేసుప్రభుని అలా ఆకాశానికి ఎత్తించేస్తున్నాడు. అప్పుడు యేసుప్రభు ఏమనాలి? గ్రహించితిరా ఇప్పటికైనాను నేను పొట్లవాణ్ణి కుమారుని అనుకొనిచుంటురా, దైవ కుమారుని, అద్వితీయ సత్యదేవుని, నిత్య జీవన ఎందుకు కలదు భక్తులారా అనాలిగా. ఆకాశానికి ఎత్తేస్తున్నాడు యోహాను. ఆయన చెప్పులు ముట్టుకోవడానికి నాకు అర్హత లేదు అంటున్నాడు. నేను నేలలో ఇస్తున్నాను బాప్తిసాన్ని, పరిశుద్ధాత్మలో అగ్ని తీస్తానని చెప్తున్నాడు. ఎంత చెప్తుంటే యేసుప్రభు వచ్చి,
అయ్యా నాకు కూడా బాప్తిసం అన్నాడు.
ప్రభు మీ చేత బాప్తిసం నేను పొందవలసి ఉండగా నేను మీ దగ్గర, అయ్య బాబోయ్ మీకు ఇవ్వటం ఏంటి సార్
అంటే
చెప్పించేవాయ్.
నీతి యావత్తు ఎలాగో నెరవేర్చట
నీకు
మనకు తగి ఉంది.
నేను చెప్పులు ముట్టుకునే అర్హత లేని అంత ఇచ్చిస్తున్నప్పుడు చెప్పింది చేయి అనొచ్చుగా, ఇలా తగి ఉంది నీకు అనొచ్చుగా.
మనకు అంటే మన ఇద్దరము ఒకటే నాన్న, ఇద్దరము సమానమే నాన్న, మన ఇద్దరం కలిసి దేవుని చిత్తం చెయ్యాలి బాబు అని అన్ని వేల మంది ఒప్పుకుంటుంటే
తట్టుకోలేకపోయాడు ఆనందం యేసుప్రభు పరలోకంలో. పరలోకం తండ్రి వెంటనే గగనమును చీల్చుకొని తన ఆత్మను పంపించి, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను. ఒక దయ్యం ఎలగొడితే కాదు, రోగిని స్వస్థపరిస్తే కాదు, అద్భుతంగా ప్రసంగం చేస్తే కాదు, బహిరంగంగా ప్రజల ముందు ఘనపరచబడుతున్న వేళ అతని తగ్గింపును చూసి మురిసిపోయి స్టేట్మెంట్ ఇచ్చాడు పరలోకపు తండ్రి. తగ్గింపును చూస్తున్న దేవుడు, నేను నిర్దోషినయునుడు దేవుడు చూచాడు.
ఆమేనండి, ఆమేనండి. నా కష్టాలు చూశాడు, నా బాధలు చూశాడు, నా కన్నీరు చూశాడు. ఇదంతా నిజమే. ఇంత చూసి నిన్ను ఈ స్థాయికి తెచ్చినందుకు ఇక మీదట నీవు దేవునికి కనపరచవలసింది ఏమిటంటే నీ నిర్దోషత్వాన్ని దేవుని ఎదుట కనపరచాలి. చెప్పండి అందరు గట్టిగా. భక్తులందరికీ బాగా ఇష్టమైన వచనం బైబిల్లో ఏమిటంటే, నిదానం చూస్తే ఎవరు నిలవగలడు ప్రభా? గుర్తుందా? ప్రభువా నీవు నిదానించి చూచిన ఎడల ఎవడు నిలవగలడు? పదే పదే భక్తులందరూ ఈ మాట ఎత్తిపట్టి ప్రార్థిస్తుంటారు. అర్థం ఏంటి? కొంచెం చూసేస్తున్నట్టుగా పోనీ ప్రభా, మనుషులు బలహీనలు, ఏదో చిన్న చిత్తగా తేడాలు ఉంటాయి, అలా చూస్తే ఏమైపోతాం, అగ్ని వంటి కన్నులు గలవాడా, హల్లెలూయా. ఈ దొంగ దండకం పనిచేయదు అబ్బాయి. 26వ కీర్తనలో భక్తుడు అంటాడు, నన్ను పరిశీలించుము, పరిశోధించుము, నీకు ఆయాస నాలో ఉందేమో చూడు. దమ్ముండాలి సార్ ఆ ప్రార్థన చేయాలంటే. నువ్వు చూడకు తండ్రి, నిదానం చూడకు, అలా చూస్తే ఏమైపోతావు నాయనా. దేవా పాపిని, ఇంకా అదే పాటరా మార్రా, నెక్స్ట్ పాట పాడు. అపరాధిని, ఒరేయ్ పద్దాకి మారు పొంది పాడరా అంటే పాపిని ఏ సబ్జెక్ట్ మారదుడికి బతుకది కదా. అదే నా గత జీవితం. నేను చేసాను నాతో చెప్పాడు, ఇప్పుడు నేను ఆయన సాక్షి అని చెప్పే దమ్ముందా? పూర్వము దోషకుని ఇప్పుడు కాదని చెప్పే దమ్ముందా? ఈరోజు ప్రభు ఒక మంచి మాట చెప్తున్నాడు. నీలో ఏం చూడాలంట దేవుడు? చెప్పండి గట్టిగా. నీ దృష్టికి శుద్ధుడు కాగలట ఎవరికి సాధ్యము? నీ ఎదుట నిర్దోషిని కాగలనా ప్రభు? అంటే దోషాలతోనే ఎట్టాగే బతుకుతాను, కొంచెం కరుణించే ప్రభు అని సిగ్గుమాలిన ప్రార్థన. ఇవాళ కాకపోతే రేపైనా దేవుని సన్నిధిలో పడి మోకాళ్ళ పడి కన్నీరు గార్చి పశ్చాత్తాపడి నీ పసితనమును క్రీస్తు అనే బండకేసి కొట్టి మారు మనస్సు పొంది కడగబడి శుద్ధీకరించబడి దేవుని ఎదుట నిలబడుటకు అర్హమైన నిర్దోషమైన పాత్రగా మారాలి కదా. ఇంకెంతకాలం ఈ సిగ్గుమాలి బతుకు? తిన్నగా మోకాళ్ళ పడి ఏడుచుంటే
నీ పాపములన్నీ క్షమించబడినాయి.
ఒక్కసారి కాళ్ళ మీద పడి ఏడుచువాడికే పాపాలన్నీ కొట్టివేయబడితే మరి ఎన్నాళ్ళుగా చర్చిలో బతుకుతా? సిగ్గుమాలి 20 సంవత్సరాలు ఈ సేవకు వచ్చి ఇంకా చిన్న గొర్రె పిల్లను నేను ఎప్పటికైతావరా పెద్ద? మళ్ళీ ఒక బోడి సలహా, నడుపు మెస్సయ్యా, నువ్వు ఎట్లా నడపాలో నువ్వు చెప్పాలి మరి అని తెలిసేంటి పాపం. నూతన విశ్వాస కోసం ఆ దైవజనుడు రాశాడు. అది రక్షణ పొందిన కొత్తలో పాడుకోవటానికి రాశాడు దైవజనుడు. నువ్వు సేవకు వచ్చి 20 సంవత్సరాలు అయింది, సంఘానికి సీనియర్ మోస్ట్, సంఘ పెద్దవే, మళ్ళీ పాడతావు చిన్న గొర్రె పిల్లను నేను. అసలు ఈ సాంగ్ సెలక్షన్ మెచ్చుకోవాలి నేను అసలు.
మేము చిన్నప్పుడే కొన్ని కొన్ని పాటలు మా డాడీ మమ్మల్ని పాడించేవారు కాదు. కొన్ని రాజుబాబు గారు, మేము మా చిన్నప్పుడు రాజుబాబు గారి పాటలు ఉండి పరదేశ పరదేశ కట్టుకున్న భార్య నీపై గొప్పలా కూలిన ఆ చరణం నీకు ఎందుకు రా చరణం, నోరు మూసి కూర్చునేవాడు. నువ్వు ఇంకా పిల్లగాడివి, నీకెందుకురా ఆ చరణం ఇది కాదు వదిలే. కుష్టు బ్రతుకునైనేను కృంగి ఉండగా అవునా అన్నాడు ఒక రోజు. అంటే మరి ఎందుకు పడుతున్నావురా? కొన్ని కొన్ని దైవజనుల వ్యక్తిగత సాక్ష్యాలు ఉంటాయిరా, పులమని పోవటం కాదు, వివేచించు అన్నాడు. సర్దుకున్నా. స్తోత్రం చెప్పండి. చెప్పరుగా. హల్లెలూయా. మీరు ఎట్టాగా చేస్తే ఓన్లీ పేరే. తీరుబాటుకుంటే ఒక గబుక్కుని సైలెంట్ కంటే మా బాధను మౌనము చూసి త్వరగా వదిలిపెట్టునేమో, అట్టి ఆశలు వలదు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి. మనము దేవుని సన్నిధిలో కనబడాల్సింది ఏంటి తెలుసా?
నిర్దోషత్వం. అన్న గట్టిగా.